ఇంకా మాస్టర్ గారు చెప్పారు, మృత్యు భయం ఉన్నవాడి పరిస్థితి ఎలా ఉంటుందంటే వాడు తట్టుకోలేడు కాబట్టి వాడికి కోమా తెప్పిస్తారు, వాడు తెప్పించి లాగేస్తారు.
వాడు మాడు మీద వాడు కొట్టి కాసేపు తీసుకెళ్ళిపోతారు, ఓ గోల్ చేయకని చెప్పి. ఎలాగో ఉన్నారు కదా, I see you అంటూ ఉంటారు కదా, నేను అంత చూస్తాను, అక్కడికి పంపిస్తారు. వాడేమో వెంట్ ఇలేటర్ ఒకటి పెడతాడు, ఫినిష్. ఇది తీసేసామంటే వాడు పోతా, తీయమంటారా, ఓ వద్దు ఉంచండి అంట. మన 4 రోజులు వాడి 4 రోజులు బిల్లు కూడా వస్తుంది అక్కడికి. ఇంకా తర్వాత చూసి సర్లేండి తీయండి అంటే తీసేస్తాడు. వాడు ఎప్పుడో వాడు వెళ్ళిపోయింది, ఎప్పుడో వెళ్ళిపోయాడు. వీడి ఇది పెట్టి ఊరికి బుస్సు బుస్సు అనిపిస్తూ ఉంటాడు. వాడు తీయమంటారా అంటే మనం తీయొద్దంటాం కదా, తెలుసు వాడి సంగతి. ఇవన్నీ నిత్యం మనం చూస్తూ ఉండేటువంటివి ఈ వ్యవహారం అంతాను. ఇదంతా ఎందుకని మృత్యు భయం అనేటువంటి దానివల్ల అక్కడ వచ్చినటువంటిది. మృత్యు భయం అనేటువంటిది ఎప్పుడైతే మనకి అసలు అబ్సల్యూట్గా ఉండదో అప్పుడు అసలు మన జనన మరణాలు అనేటువంటిది దాని గురించి ఉంటుంది ఉండదు. శరీరం వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది, కానీ దాని గురించి పెద్ద రోజు నిద్రపోతున్నాం మళ్ళీ లేస్తున్నాం అన్నట్టుగా ఉంటుంది అంతే.
అందుకే మాస్టర్ గారు మనకి సనత్సుజాతీయంలో మాట చెప్పారు, అంటే హాస్యంగా చెప్పినట్టున్నా ఏమనంటే, యమధర్మరాజు అంటూ ఉంటాడట శివుడితో, ఏమండి వీడు ఆ సినిమా చూసి, భక్త మార్కండేయ సినిమా చూసి ఆ శివలింగాన్ని గట్టిగా కరుచుకుంటే మీరు నేను దగ్గరికి రాలేను, ఏం చేయలేను అనుకుంటున్నాడు, వీడి రోజు వచ్చినప్పుడు చెబుతాను, ఎవడు ఏమీ చేయలేడని వాడికి తెలియదు, నేను శుభ్రంగా లాగేయగలను వాడికి అర్థం కావట్లేదు. వాడు అప్పుడు కూర్చొని మృత్యుంజయ మంత్రం బ్రహ్మాండంగా దీర్ఘంగా చేస్తూ ఆ శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకొని కూర్చున్నా తప్పని నేను లాగేయగలనని మీరేం అడ్డురారనే సంగతి వాడికి తెలియదు అని అన్నాడు అంట.